హాయ్ అండి, CookCrazeCorner ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా బందోసలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ రెసిపీ చాలా ఈజీ, ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఈ రెసిపీని ప్రిపేర్ చేసి ఇంట్లో వారికి చేసి తినిపించారంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుని తింటారు. ఇవి అంత బాగుంటాయి. ఈ బందోసలు చాలా రుచిగా ఇంకా స్పంజీ స్పంజీగా ఉంటాయి. ఈజీగా ఒక్కరే ఐదు ఆరు బందోసలు తినేవచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. ఆలస్యం చేయకుండా బందోసలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ, అదే కప్పు నిండా పెరుగు, అలాగే ఒక కప్పు నీళ్ళు, ఇంకా మూడు టీ స్పూన్ల బియ్యం పిండిని కూడా కలిపి, ఒకవేళ మీ దగ్గర బియ్యం పిండి కానీ లేకపోతే మైదా పిండి కూడా కలుపుకోవచ్చు. ఇంకా రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకుని ఒకసారి స్పూన్తో చూపించిన విధంగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఒక పెనాన్ని తీసుకుని పెనం వేడెక్కిన తర్వాత అందులో ఆయిల్ పోసుకుని అందులో ఒక టీ స్పూన్ మినపగుళ్ళు, అలాగే కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకుని కాస్త చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన కరివేపాకు ముక్కలు వేసుకుని ఇవి మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ చల్లబడేంత వరకు పక్కన ఉంచుకోవాలి. ఈలోపు మిక్సీ జార్లో కొద్దిగా తినే సోడా కూడా వేసుకుని బాగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే బందోసలు స్పంజిగా వస్తాయి. ఇప్పుడు ఈ మిక్చర్ని ఒక స్పూన్తో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇందులో చల్లారిన తాలింపుని వేసుకుని ఇవి అన్నీ కూడా మిశ్రమంలో బాగా కలిసిపోయేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని పిండిని రెడీగా ఉంచుకోవాలి. ఇలా కలిపిన పిండిని పది నిమిషాల తర్వాత కూడా దోశలు వేసుకోవచ్చు. లేదు అంటే అప్పటికప్పుడు కూడా ఇన్స్టెంట్గా దోశలు వేసుకుంటే చాలా బాగా స్పంజీగా వస్తాయి. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేయడం కోసం తాలింపు వేసిన కడాయిలోనే ఐదారు పచ్చిమిరపకాయలను వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి.
మీరు స్పైసీగా తినాలనుకుంటే ఇంకో నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పల్లీలు వేసుకుని వీటిని కూడా స్లో ఫ్లేమ్ మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు మాడిపోకుండా చూసుకోండి. మీరు పల్లీలకు బదులుగా పచ్చిశనగపప్పును కూడా వాడుకోవచ్చు. ఆ చట్నీ కూడా చాలా టేస్ట్గానే ఉంటుంది. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి ముక్కలు వేసుకుని వీటిని కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇంకా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటే చట్నీ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న పల్లీలు చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. బందోసలు ప్రిపేర్ చేయడం కోసం ఇటువంటి చిన్న కడాయిని స్టవ్ మీద పెట్టుకుని కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఒకటిన్నర గరిటి పిండిని వేసుకొని ప్లేట్ని మూయండి. మీ గరిటె కానీ పెద్దగా ఉంటే ఒక గరిటి పిండి వేసుకున్నట్లయితే సరిపోతుంది.